Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో ఉగాది స్పెషల్ రెసిపీ అయిన నేతి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ నేతి బొబ్బట్లను చాలామంది ఉగాది పండుగకి కంపల్సరీ చేస్తారండి. ఈ బొబ్బట్లను నేను మైదా వాడకుండా కేవలం గోధుమ పిండితోనే చేస్తున్నానండి. ఈ బొబ్బట్లు చాలా మృదువుగా మరియు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ బొబ్బట్లను ఎలా తయారు చేయాలో ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకోండి. ఈ పచ్చిశనగపప్పును బాగా వాష్ చేసుకొని 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకోండి. చూడండి, ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి. ఈ పచ్చిశనగపప్పు బాగా నానాయి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని మొత్తం వాటర్తో పాటు ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదండి, మనం నానబెట్టడానికి యూజ్ చేసిన వాటరే మనకి సరిపోతాయి. ఇప్పుడు ఈ కుక్కర్ మూత క్లోజ్ చేసేసి గ్యాస్ స్టవ్ మీద ఈ కుక్కర్ ఉంచండి. ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఈ పప్పును బాగా ఉడికించుకోండి. ప్రెజర్ మొత్తం రిలీజ్ అయ్యాక కుక్కర్ మూతను ఓపెన్ చేసుకోండి. చూడండి, మనకి ఈ శనగపప్పు చాలా బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఇలా వడకట్టుకుందాం. ఒక గిన్నెలో ఇలా స్ట్రైనర్ని పెట్టేసి ఈ పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని వడకట్టుకోండి. ఈ పప్పు బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి మొత్తం యాడ్ చేసుకోండి. చూడండి, దీన్ని మొత్తం నీట్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఈ గిన్నెను పక్కనుంచేయండి. ఇప్పుడు మనం చపాతీ కోసం పిండిని కలుపుకుందాం. ఇలా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి 2 కప్పుల వరకు జల్లించుకున్న గోధుమ పిండిని తీసుకోండి. ఈ గోధుమ పిండిలోకి ఒక చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి.
చూడండి, ఈ నెయ్యి మొత్తం ఈ పిండిలోకి కలిసేలాగా బాగా కలుపుకోండి. నీట్గా కలుపుకోండి. మనం చేతిలో ఇలా అన్నామంటే మనకి ముద్దలాగా చేతిలో ఉండిపోవాలి, ఆ విధంగా వచ్చేట్లాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా స్మూత్గా ఉండేట్లు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. పైన స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పిండిని 45 మినిట్స్ నుండి 1 అవర్ పాటు నానబెట్టుకుందాం. ఇలా మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్లో 1.25 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగేంత వరకు కలుపుకుంటూ నీట్గా కరిగించుకోండి. చూడండి, ఇలా పూర్తిగా కరిగింది కదా. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం వడకట్టుకుందాం. ఏమైనా నలకలు ఉంటే పూర్తిగా పోతాయండి. ఇప్పుడు ఈ వడకట్టుకున్న ఈ బెల్లం వాటర్ను ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. మనం పేస్ట్ లాగా చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు ముద్దను కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇది మొత్తం నీట్గా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇది పూర్తిగా కలిసేలాగా కలుపుకోండి. ఎలాంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చూడండి, ఇలా నీట్గా కలుపుకోండి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే మనకి ఈ పిండి మొత్తం అడుగు పట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా చక్కగా అన్ని వైపులా కలిసేలాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనం 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాలకుల పొడి కూడా పూర్తిగా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఈ స్టేజ్లో 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఈ నెయ్యిని కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
ఈ నెయ్యి వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యిని స్కిప్ చేయొద్దు, కంపల్సరీ యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా మనకి దగ్గరకు వచ్చేసింది ఈ పిండి మొత్తం. మరీ గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పాకాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకోండి. ఈ నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ స్వీట్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ స్వీట్ మొత్తాన్ని చల్లారనివ్వండి. ఒకవేళ మీకు ఇది కొంచెం గట్టిగా అయినట్లయితే కొంచెం వేడి నీళ్ళని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి కొంచెం స్మూత్ అవుతుంది. ఒకవేళ బాగా లూజ్గా అనిపించింది అనుకోండి, మరలా స్టవ్ మీద పెట్టేసి ఇంకొంచెం సేపు వేడి చేయండి, మీకు కొంచెం గట్టిగా తయారవుతుంది. చూసారు కదా, మనకి ఇప్పుడు ఈ స్వీట్ మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ ఒకే షేప్లో వచ్చేట్లు రౌండ్ లాగా తయారు చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని చూడండి, ఈ విధంగా రౌండ్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ రౌండ్ని మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం చపాతీ పిండిని చూద్దాం. ఇప్పుడు 45 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక్కసారి ఈ పిండిని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక కవర్ని తీసుకోండి. కవర్ పైన కొంచెం నెయ్యిని అప్లై చేయండి. ఈ నెయ్యిని బాగా కవర్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్వీట్ కోసం బాల్ తయారు చేసాం కదా, ఎంత బాల్ అయితే తయారు చేసామో అదే సైజులో ఈ చపాతీ ముద్దను కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దని కవర్ మీద పెట్టేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఒక చిన్న చపాతీ సైజులాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం రౌండ్ లాగా తయారు చేసుకున్న ఆ స్వీట్ని ఈ చపాతీ లోపల పెట్టండి. ఇలా సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం క్లోజ్ చేయండి. పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి.
చూడండి, ఇప్పుడు దీన్ని రౌండ్ లాగా చిన్నగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ రౌండ్ని కవర్ మీద పెట్టండి. ఇలా ఎడ్జ్కి పెట్టండి కవర్ మీద. ఈ కవర్ని క్లోజ్ చేసేసి చేత్తో చిన్న చిన్నగా ఇలా స్ప్రెడ్ చేయండి. చూడండి, ఇలా నెమ్మదిగా చేత్తోనే స్ప్రెడ్ చేసుకుంటూ బాగా పల్చగా చపాతీలాగా తయారు చేసుకోండి. లోపల పిండి మొత్తం నీట్గా అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ మీద ఇలా ఒక ప్యాన్ని పెట్టేద్దాం. ఈ ప్యాన్ వేడయ్యాక కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ కవర్ నుండి ఈ బొబ్బట్టుని నెమ్మదిగా తీయండి. ఇలా తీసిన బొబ్బట్టుని ఈ ప్యాన్ మీద వేసుకోండి. ఇప్పుడు ఈ బొబ్బట్టు మీద కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఈ నెయ్యి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇదంతా హై ఫ్లేమ్ మీద కాల్చుకోవద్దండి, మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోండి. చూడండి, ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకోండి. చూడండి, ఒక సైడ్ నీట్గా కొంచెం కాలింది చూడండి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యిని పైన అప్లై చేయండి. ఈ బొబ్బట్లకి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నెయ్యితో కాలిస్తేనే మనకి చాలా స్మూత్గా కూడా వస్తాయి. చూడండి, ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత మరలా టర్న్ చేసుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయినట్లే. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి దీన్ని తీసుకుందాం. చూడండి, మనకి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు ఇంకొక బొబ్బట్టుని చపాతీ కర్రని యూజ్ చేసి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇలా చపాతీ ముద్దను తీసుకొని కవర్లో పెట్టేసి కవర్ని క్లోజ్ చేయండి. ఇప్పుడు చపాతీ కర్రని తీసుకొని ఒక చిన్న సైజు చపాతీలాగా రోల్ చేసుకోండి.
ఈ విధంగా చిన్న సైజు చపాతీని చేసుకున్న తర్వాత ఈ కవర్ను ఓపెన్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ ముద్దని ఈ చపాతీ లోపల పెట్టేసి చివర్లంతా కొంచెం కొంచెంగా క్లోజ్ చేసుకుంటూ పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇప్పుడు ఈ పిండిని రౌండ్ లాగా చేసుకోండి. మనకి లోపల పిండి బయటకు రాకుండా నీట్గా కవర్ చేసుకోండి. ఇలా కార్నర్కి పెట్టేసి ముద్దని చపాతీ కర్రను తీసుకొని మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, నెమ్మదిగానే ఈ బొబ్బట్టుని తయారు చేసుకోండి. చూడండి, అన్ని వైపులా మనకి లోపల పిండి స్ప్రెడ్ అయ్యేలాగా ఈ చపాతీ కర్రతో నీట్గా రోల్ చేయండి. చూడండి, మనకు ఆల్మోస్ట్ పల్చగా ఈ బొబ్బట్టు రెడీ అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. సేమ్ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఈ బొబ్బట్టును కూడా నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు ఆల్మోస్ట్ ఈ బొబ్బట్టు కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఈ బొబ్బట్టుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా సేమ్ ప్రాసెస్ని ఫాలో అవుతూ మిగిలిన అన్ని బొబ్బట్లను కూడా నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్ని బొబ్బట్లను నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా అన్ని బొబ్బట్లను ఇలా ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఈ బొబ్బట్లు మనం నెయ్యి యూజ్ చేసి ఫ్రై చేసుకోవటం వల్ల చాలా స్మూత్గా ఉంటాయండి. మనకి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఈ బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. అంతేనండి, ఎంతో టేస్టీ మరియు హెల్తీ అయిన ఈ బొబ్బట్లను మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.